Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది మరియు వార్త వినంగానే మీ మడ్ ఒక్కసారిగా మంచిగా మారడంతో మీరు మీ పార్టనర్తో కలిసి సినిమాకు పోతారు మరియు రాత్రి సమయంలో మీకు ధనలాభం కలుగుతుంది. ఆధునిక ఆలోచనలు మరియు ఆవిష్కరణల పట్ల ఆసక్తి ఉంటుంది. సృజనాత్మకత బలపడుతుంది. బాధ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. పరపతి, గౌరవం పెరుగుతాయి. నిపుణులు మరియు సీనియర్లను కలుస్తారు. ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. ప్రసంగం మరియు ప్రవర్తన ప్రభావవంతంగా ఉంటుంది. మీ ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉంటాయి. ఆధునిక విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. వేగంగా ముందుకు వెళ్లాలని ఆలోచిస్తారు. ఇన్నోవేషన్ని అవలంబిస్తారు. చర్చకు కేంద్రంగా ఉంటుంది. ముఖ్యమైన పనులను ముందుకు తీసుకువెళతారు. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. పెద్దగా ఆలోచిస్తారు. ధనలాభం విషయానికి వస్తే విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. కళాత్మక నైపుణ్యాలు బలపడతాయి. సరైన దిశలో పయనిస్తాం. ధైర్యం ధైర్యం పెరుగుతాయి. గోల్ ఓరియంటెడ్గా ఉంటుంది. కొత్త పనుల పట్ల ఆసక్తి చూపుతారు. సులువుగా బాధ్యతలు పూర్తి చేస్తారు. పరిశ్రమలు, వ్యాపారాలు మెరుగుపడతాయి. సంబంధాలను సద్వినియోగం చేసుకుంటారు. అందరూ ప్రభావితం అవుతారు. కీర్తి ప్రతిష్టలు మెరుగుపడతాయి. వృత్తిపరమైన విజయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు మెరుగుపడతాయి. వ్యవస్థ బలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు పరిష్కారమవుతాయి. స్థిరంగా ఉండండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే సామరస్యం పెరుగుతుంది. ఆత్మీయుల మనోభావాలను గౌరవిస్తారు. కలిసే అవకాశాలు ఉంటాయి. ప్రేమ సంబంధాలు మధురంగా ఉంటాయి. అతిథి రాక కొనసాగుతుంది. భావోద్వేగ ప్రయత్నాలను ముందుకు తీసుకువెళతారు. సానుకూల చర్చల వల్ల కమ్యూనికేషన్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులు సంతోషించి ఆకట్టుకుంటారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటాడు. సంతోషం చూసుకుంటారు. ఆరోగ్య ధైర్యాన్ని విషయానికి వస్తే బాధ్యతలను నిర్వర్తిస్తారు. స్వార్థాన్ని, సంకుచితత్వాన్ని విడిచిపెడతారు. శక్తి మరియు విశ్వాసంతో నిండి ఉంటుంది. ఉదారంగా వ్యవహరిస్తారు. ఆకర్షణ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. మనోబలం పెరుగుతుంది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే మీ భావాలను వ్యక్తపరచడంలో మరియు ప్రేమను చూపించడంలో తొందరపడకండి. భావోద్వేగ విషయాలలో ఓపికగా ఉండండి. ప్రియమైన వారి కోసం సమయం కేటాయించండి. ఒకరి సంతోషం మరొకరు చూసుకుంటారు. మీరు బంధువులను కలవవచ్చు. విహారయాత్ర మరియు వినోదాలకు వెళ్ళవచ్చు. చర్చ మరియు సంభాషణ కోసం అవకాశాలను ఉపయోగించుకుంటారు. మీ ఆరోగ్యం జాగ్రత్త. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రోజు పిల్లలు, కుటుంబం ప్రాధాన్యతను పొందుతారు. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. విషయానికి వస్తే అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. పెళ్లిళ్లు స్వర్గంలో జరుగుతాయి. అవును, ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు రుజువు చేసి చూపిస్తారు. ఈరోజు మీరు పెద్ద సమస్యలో చిక్కుకుంటారు. జీవితంలో స్నేహికుంభు ఎంత ముఖ్యమో మీకు తెలిసి వస్తుంది. పరిశ్రమలు, వ్యవసాయ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. లక్ష్య సాధనలో సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఫార్మా, హోటల్ రంగాల వారికి అనుకూలమైన రోజు. ఆర్థికంగా అనుకూలమైన రోజు. చిన్నారుల విద్యా విషయాల్లో శుభపరిణామాలు సంభవం. టెలివిజన్, క్రీడలు, అడ్వర్టైజ్మెంట్, బోధన రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అందుకుంటారు. అనుబంధాలు పెంపొందుతాయి. హార్డ్వేర్, రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. మీ మనసు మార్పు కోరుకుంటుంది. బదిలీలు, మార్పులకు అనుకూలం. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. లక్కీ సంఖ్య యాభై నాలుగు. Lucky colour blue.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.